మీరు ఎక్కడ పోటీ చేయాలనుకుంటారు అంటే మీకు ఒక విజన్ ఉంటుంది. సార్ ఎక్కడ చెప్తారని మాత్రం చెప్పకండి. సార్ ఎక్కడైనా చెప్పొచ్చు, మిమ్మల్ని తీసుకెళ్లి విజయవాడలో పెట్టచ్చు, వైజాగ్లో పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు, అది ఫైనల్ ఆయన డిసిషన్. కానీ మీకంటూ ఒకటి ఉంటుంది కదా, నేను ఇక్కడ పోటీ చేయాలి, ఇక్కడ పోటీ చేయాలని కోరుకుంటున్నా. ఫస్ట్ ఒకవేళ అడగాల్సి వస్తే ఏ నియోజకవర్గం అడుగుతారు బైఫర్గేషన్ అయ్యాకైతే?
సరే, ఆబ్వియస్లీ బైఫర్కేషన్ అయితే first option would be Singanamala. Singanamala general అయితే.
జనరల్ అయితే ఓకే.
కానప్పుడు Anantapur rural, because Anantapur rural అంటే చుట్టూ ఉన్న లైక్ మావే ఇప్పుడు బుక్కరాయ సముద్రం కావచ్చు, గార్లదిన్నె కావచ్చు, ఈ మండలాలు కొన్ని ఉన్నాయి, ఇంక్లూడింగ్ నార్పల ఏవైనా సరే. సో ఆ బైఫర్కేషన్లు ఇవేమైనా వస్తే నెక్స్ట్ ఆప్షన్ అది ఉంటుంది.
మరి ఈ రెండిట్లో కూడా ఎక్కడ పోటీ చేసినా మళ్ళీ వీళ్ళే ఉంటారు కదా మీ అసమ్మతి వర్గంలో. ఎవరైతే సత్యనారాయణ రెడ్డి కావచ్చు, లేకపోతే గార్లదిన్నోళ్ళు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకో రెడ్డి కావచ్చు, ఆల్మోస్ట్ అందరూ మళ్ళీ అగైన్ వీళ్ళనే ఫేస్ చేయాలిగా మీరు అసమ్మతిలో.
చేయాలి. ఇందాకనే చెప్పా, వీళ్ళే నాకేమేమి శత్రువులు కాదు, పొలిటికల్గా విభేదించిన వాళ్ళు. సో రేపు పొద్దున్న నిజంగానే నేను కంటెస్ట్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆబ్వియస్లీ it's a party.
Party.
ఇప్పుడు మొన్న కూడా ఏదో చేశారు, మళ్ళీ సార్ మాట్లాడారు. రేపు పొద్దున కూడా పార్టీ ఉంది కదా, పార్టీ డైరెక్షన్స్ ఇస్తుంది. నేను మనం కలిసి చేయాలా పార్టీ కోసం అని చెప్తాను.
మొన్న ఎలక్షన్లో వీళ్ళందరూ కలిసి చేశారా పార్టీకి?
చేశారని అనుకుంటున్నా.